డోంట్ మిస్టేక్ ఇట్ ఫర్ రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు నన్ను దూషిస్తున్నారు రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు కాడర్ గా ఉన్న వైసీపీ వాళ్ళు నన్ను దూషిస్తున్నారు అన్నది వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులే మీ అభిమానులు పార్టీలో మిమ్మల్ని స్టిల్ అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా మంది ఉన్నారు నేను పార్టీని మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి నిలబెట్టిన దాన్ని అండి ద పార్టీ వాజ్ డైయింగ్ నేను ఊపిరిపోసిన దాన్ని ఆ గ్రాటిట్యూడ్ చాలా మందికి ఉంది జగన్మోహన్ రెడ్డి ఒక కారణం అని చెప్పలేము ఇన్సెక్యూర్డ్గా ఉన్న మనుషులు ఏ కారణమైనా ఎత్తుకొని ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వచ్చు దట్స్ నాట్ ద పాయింట్ కానీ రాజశేఖర్ రెడ్డి గారి అభిమానుల్లో చాలా మంది గెలిచిన వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలుగా గెలిచిన వాళ్ళు కూడా నేను క్యాంపెయిన్ చేస్తే గెలిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా గ్రేట్ఫుల్గా ఈ రోజు వరకు ఉన్నారు సో ఈ సోషల్ మీడియాలో నన్ను ట్రోల్ చేయడము నన్ను ఎమోషనల్గా దెబ్బతీయాలనుకోవడము అవమానించడము ఇవన్నీ చేస్తున్నది ఒక రాక్షస సైన్యం